విమోచించాలి అంటే సమీప బంధువు అయి ఉండాలి. అంటే వాళ్ళకు రిలేటివ్ అయి ఉండాలి. విమోచించేటటువంటి వాడు రిలేటివ్ అయి ఉండాలి, వాళ్ళలో ఒకడై ఉండాలి. రెండవది చూసినట్లయితే అతడికి విమోచించే మనస్సు ఉండాలి. మూడోదిగా చూసినట్లయితే విమోచించగలిగిన తాకత్తు ఉండాలి, అంటే సామర్థ్యం ఉండాలి. ఎందుకంటే విమోచన ఎప్పుడు కూడా విమోచన క్రయధనాన్ని కోరుతుంది. బోయస్ కనుక మనం చూసినట్లయితే బోయస్ అట వాళ్ళ బంధువు, వారిలో ఒకడు. రెండవది ఆయనకి విమోచించే మనస్సు ఇష్టం ఉంది రూతుని. మూడోదిగా కనుక చూసినట్లయితే ఆ తాకత్తు కూడా ఉంది, ఎందుకంటే ఆయన ఆస్తిమంతుడు. మన సమీప బంధువు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనలో ఒకడిగా, మన వంటి వాడిగా అవడానికి ఆయన మానవునిగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే మన సమీప బంధువు మనలో ఒకడవ్వాలి. మనలో ఒకడైన వాడే మనల్ని విమోచించగలడు. కాబట్టి ఆయన రక్తమాంసమును ధరించుకొని నీ